హలో ఏందా నీ బిల్లు వంద అయింది ఫోన్ పే కొడతావా హ్యాండ్ పే కొడతావా అర్థం కాలే ఆ చెప్పినవి చిరతల రామాయణం గద్దెల నీకు ఫోన్ పే అంటే ఫోన్తో కొట్టేది హ్యాండ్ పే అంటే చేతితో ఇచ్చేది అసలు నీకు పైసలు చూడన్నా ర ఏంద్రా అన్యాయం చెట్టునిలోకి బిల్లు తడ్ర ఎవడనా ఎవడు కట్టడు కానీ నేను కట్టిపిత్తా ఏ ఊక మాట్లాడమని ఇంటికటి ఉంటాడే పిల్లి కాని ఇంటికి పిలిచి చెప్పినవి గాడిది మూత్రం వస్తుంది సాత్రం పైసల్లీ పైసలు అంటే గంతగా తమ్ముడి చెట్టు నీడకు బిల్ ఎత్తావా ఉత్తగ పోయే ఉసుక మీద బిల్లు ఎత్తే అడిగాడు ఉత్తర దొరికే నీళ్ళ మీద బిల్ అయితే వాడాడగాడు ఈ భూమి మీద అడ్డవల దొరికే ఆక్సిజన్ మీద హాస్పిటల్ బిల్లు అయితే వాడగాడు నా జాగల నా రేఖల కట్టం మీద ఎండకు వానకు గాలికి దూలికి పిల్ల పైన తల్లి వచ్చిన చెట్టు కింద ఉత్తపుణ్యాన్ని కూకొని పైసలు కట్టమంటే ఎందుకు కట్టాలని అంటారా ఉసికే ఉత్తర దొరికినా అన్ని రకాల పనిచేయాలి ఇల్లు కట్టడానికి నీళ్లు నీటి ఈ ఆక్సిజన్ అంటవా సరిపో దొరకలేదు అట్ట అమ్ముకుంటారు చూసినావా నీ నోటితో నువ్వు ఎట్లా చెప్పినావో అట్టి గాలికే వాళ్ళు బిల్లు అయితే నువ్వు నా జాగా వాడినావు నీడ వాడినావు సలైడ్ గాలి వాయినావు అల్లకెళ్ళా ఆక్సిజన్ నీ నేను దాల్చుకుంటే ఊరంతా చెట్లు పెట్టి అడివేసి పారెత్తా అడివి మొలిసిన తర్వాత జంగట్లు అన్నాడు నిన్నేద్దాడు రోజులు చెట్లు పెట్ట సాదా కాలేదు కానీ ఇప్పుడు మోతవారి మాటలు మాట్లాడుతున్నావు కాస్త గాలి పెట్టకుండా ఏంది గ్రామ పంచాయతీ వాళ్ళు పెడతారు కదా నువ్వు అంత తీసి పరసినట్టు మాట్లాడుతున్నావు వాళ్ళు పెడతారు సరే వాటిని కాపాడు అది కూడా వాళ్ళు చూసుకుంటారు కదా చూసుకునే లెక్కలు చూసుకుంటారు పొద్దుత వాటికి ఉండరు కదా వాడు పొద్దుగాలేసి పాశిమొక్క నచ్చి పళ్ళ పుల్ల కాని మొదటికే ఇతాడు ఇంటికి ఎదురు కాని ఒకడు నా జాగలు ఉండద్దా అని ఒకడు పొయిల కట్టెలు కాని ఒకడు పోగా చుట్లు కానీ ఒకడు కాడికి అంతగా దొరికినకా అంటే ఏడు ఉంటాయి సచ్చిపోవు సంపెత్తా మనమే అప్పుడు మీరు మీ తర్వాత రానికి ఒకప్పుడు భూమి మీద చెట్లుండేటి అని చెప్పుకోవాల్సి వస్తుంది రాను రాను ఆక్సిజన్ సిలిండర్లు ఈపు తలిగేసుకుని తిరగాల్సి వస్తా దీని అంతటి కారణం ఏమైనా రూబాబున నేను ఒక్కనే కాదని ప్రతి ఒక్కరు అనుకుంటాను కాబట్టి ఇగల నా చెట్టు కింద కూర్చోవాల్సి వచ్చింది మీరు వయసు పోరనివి నలుగురికి అర్థమయ్యేటట్టు చెప్తావా నలుగురు చేసిన తప్పు వెనక వేసుకుంటున్నావా అవునా రూపాక మొన్న నీ ఇంట్లో కోత వచ్చిందని చేతికి ఏ దొరుకుతుంది దాంతో ఎదిగినవు తరివినా నాడు ఇంట్లోగా తెలుకుంటారు కోపమైతే అలకనే వచ్చింది కానీ మరి అవాట్లు ఎందుకు రావాల్సి వచ్చినాయి ఆలోచన చేసినావా ఆలోచన అంటే ఏం చేయాలి అవి రాకుండా ఇంటి చుట్టూ జాలిగా తీయన్నా గది మన తెలివి మన తిండి గురించి మన నీడ గురించి ఆలోచన చేసినట్టే జర వాటి గురించి కూడా ఆలోచించి తీరొక్క పళ్ళ చెట్లు ఆ గుట్ట పొండనో చెరువు కట్ట పొండనో పెంచితే నువ్వు రమ్మన్నా అవి నీ ఇంటికి రావు వాటి కడుపునిప్పే చెట్లను కొట్టుడే అవి కడుపు అలువలేక అయితే వాటిని కొట్టడే కానీ మనం చెట్ల అవి తెలిసి తెలొక కొమ్మలను మాత్రమే ఏర్కొడతాయి మన లెక్క చెట్లనే లేకుండా చేయవు అంత మంచిగా ఉంది కానీ ఇప్పుడు పళ్ళ చెట్ల కోసం మందుల పడతీగన్నావా ఎవడు తిరుగుకొన్నాను నిన్ను నువ్వు బీరిదాగా నూట యాభై రూపాయలు కొంటావు ఈ నర్సరీలు ఇస్తే హైబ్రిడ్ పండ్ల చెట్లు నాలుగు ఐదు ఇత్తడు అవి నాటు వాటి కోసం మా కడుపు చంపు ఆ కడుపు నువ్వు ఎట్లాగట్లా నింపుకోవాలంటే అసలు ఆరోగ్యంగా బతుకుండాలి కదా ఆక్సిజన్ లేదు ఎట్లా బతుకుతావు ఒక్క మామిడి చెట్టు సమానం వచ్చినంత ఆక్సిజన్ వస్తుంది మనిషి అంటే స్వార్థపరుడు ఆ స్వార్థంతో ఆలోచించు నేను బాగుండాలి నా పిల్లలు బాగుండాలని అప్పుడని భూమి బాగుపడుతుంది సరే మళ్ళీ ఇక్కడ నుంచి చెట్లు వేస్తాం వాటి విలువ ఏందో మాకు అర్థమయ్యేటట్టు మంచిగా చెప్పిన మంచి చెప్పి మళ్ళా పైసలు ఇదిరా మంచి మాటకు నా చెట్టు నీడకు లింకు పెట్టకు అసలే నా చెట్టు నీడకు మంచి డిమాండ్ ఉన్నది ప్రతి ఒక్కరు ఇక్కడ నుంచి పైసలు ఇచ్చినాకనే కదల చెప్తానా తప్పదు అంటవా తప్పదివా ఇక బ్యాగ్ అందుకోవ నాన్న నేను ఫోన్పే కొడతా నా దగ్గర ఇచ్చి కొట్టు నేను దీన్ని కొట్టు కొట్టి చూపియాలని చెప్తాను అదే మళ్ళీ రాలి ఓకే బాయ్ మా